Shekhar Chandra గారు సార్, ఈ ఇయర్ లో త్రీ మూవీస్ కంప్లీట్ గా మీరు different different genres, Ambajipeta marriage band ఒకటి, నెక్స్ట్ వచ్చి హర్రర్ ఒకటి చేశారు, ఊరు పేరు భైరవకోన అంటే ఒక హర్రర్ థ్రిల్లర్ జోనర్.
అవును, ఊరు పేరు భైరవ. అవును,
అండ్ ఇది మళ్ళీ ఒక కామెడీ కైండ్ ఆఫ్ దీనికి, ఎందుకంటే మ్యూజిక్ అనేది చాలా ఇంపార్టెన్స్ కీ రోల్ ప్లే చేస్తుంది ఇలాంటి సినిమాలకి.
ఎస్ అండి,
మనం నవ్వుకోవాలంటే వెనకొచ్చే మ్యూజిక్ బాగా ఇంపార్టెంట్ క్రియేట్ చేస్తుంది. సో డైరెక్ట్ గా చెప్పినప్పుడు మీకు ఏంటి అనిపించింది టు మేక్ this music?
అదే మీరు అడిగిన కరెక్ట్ అండి. Because Ambajipeta ఒక జానర్ అండి, ఒక సీరియస్ ఎమోషనల్ డ్రైవ్ ఉంటుంది, రూరల్ ఫీల్ ఉంటుంది. అండ్ ఊరి పేరు భైరవకోన చాలా సీరియస్. సో ఈవెన్ నాకు కూడా చేంజ్ అవర్స్ కావాలి. ఇప్పుడు ఇది చేసిన తర్వాత అనదర్ లవ్ స్టోరీ కానీ అట్లా. So this has nice romantic love story ఉంది, దీంట్లో ఎమోషన్స్ ఉన్నాయి and mainly comedy. So comedy నాకు కూడా చాలా రోజులు అయిపోయింది మంచి కామెడీకి మ్యూజిక్ చేసి బ్యాక్గ్రౌండ్ స్కోర్ కానీ. సో ఆ ఫన్ నిజంగా ఎంజాయ్ చేస్తాం మనం. ఒక సీన్ కి బ్యాక్ బ్యాక్గ్రౌండ్ లో వాయిస్ తో ఫన్ చేయొచ్చు అండ్ ఇన్స్ట్రుమెంట్స్ తో కానీ. సో అది ఓవరాల్ గా మూవీ చూసేటప్పుడే ఆ హై వచ్చింది, అంటే బాగా ఎంజాయ్ చేస్తూ వర్క్ చేయడానికి స్కోప్ వచ్చింది. అండ్ సాంగ్స్ కూడా. సో రియల్లీ I enjoyed అండి ప్రతి ఒక్కటి చెక్కి. And so I feel that నేను ఎంజాయ్ చేస్తే ఆడియన్స్ కూడా అంత ఎంజాయ్ చేస్తారు each and every lyrics and movie కానీ అంతా కూడా.
ఓకే, raj tharun గారు, మీరు సినిమాలు థియేటర్లో చూడండి అన్నారు ఇందాక, కానీ మీరే ఇక్కడ ఓటీటీలో వచ్చేస్తున్నట్టుగా పెట్టేశారు కదా, లేదా?
యా, ఏంటి
అదే అంటే
ఏమండి, ప్రతి సినిమా ఏదో ఒక టైంలో ఓటీటీలో వెళ్ళాలి కదా.
ఆ- ఇక అలాంటప్పుడు ఇంకా ఎలాగో వచ్చేస్తుంది కదని
అంటే నేను చెప్తాను నేను చెప్తాను సో ఇప్పుడు ఇంట్లోని ఒకరు ఇద్దరు కలిసి చూడడం వేరు, థియేటర్లోని ఒక రెండు మూడు వందల మందితో కలిసి ఆ మొత్తం పెద్ద స్క్రీన్ మీద ఆ సౌండ్తో లైట్లన్నీ ఆపేస్తే, నాకు ఇప్పటికీ అండి, నేను చాలాసార్లు కొన్ని ఇంటర్వ్యూలో కూడా చెప్పాను, నాకు ఒక్కడు అన్న సినిమా చూసినప్పుడు చూసినప్పుడు ఫస్ట్ టైం ఒక్కడనే థియేటర్కి వెళ్ళి చూసిన సినిమా అది. లైట్లన్నీ ఆగిపోయిన తర్వాత నాకు నా చుట్టుపక్కల మనుషులు ఉన్నారు, ఒక ప్రపంచం ఉందన్న విషయం మర్చిపోయానండి. I completely went into the film. నేను ఆ సినిమాలో బతికేసాను. అప్పటి నుంచి I started తెగ్గ చూడటం మొదలుపెట్టాను థియేటర్లో సినిమా. సో ఒక కలెక్టివ్ వ్యూయింగ్ ఎక్స్పీరియన్స్, ఎస్పెషల్లీ ఒక కామెడీ సినిమాకి కలెక్టివ్ వ్యూయింగ్ ఎక్స్పీరియన్స్ అనేది చాలా ఇంపార్టెంట్. చాలా ఎక్స్పీరియన్స్ డిఫరెంట్ ఉంటుంది. ఒక ముప్పై మంది నలభై మంది కలిసి చూస్తే ఒక సినిమా వేరు, మనం ఒక్కలే కూర్చొని చూస్తే వేరు. సో ఒక ఎంటర్టైన్మెంట్, మంచి ఎమోషన్, అండ్ థియేటర్లో సినిమా చూస్తే ఆ వచ్చే ఎఫెక్ట్ ఇంట్లో చూస్తే ఖచ్చితంగా రాదు.
మీ ఒక సినిమాతో పాటు దానికి ముందు ఆ, తమిళ హీరో విజయ్ గారి the goat వస్తుంది, చాలా సినిమాలు తెలుగు సినిమాలు వస్తున్నాయి. వీటికంటే ముందు పవన్ కళ్యాణ్ గారి బాడీ సెకండ్ ఉంది, వాళ్ళు వరుసగా వేస్తున్నారు సినిమాలు. మీకు ఎఫెక్ట్ పడదా ఈ సినిమా పైన?
ఒకటి చెప్తానండి, మనం చాలాసార్లు కూడా పండక్కి, సంక్రాంతి పండక్కి మనకి నాలుగు సినిమాలు రిలీజ్ అవుతాయి, ఐదు సినిమాలు రిలీజ్ అవుతాయి. కనీసం సినిమా బాగుంటే ఖచ్చితంగా థియేటర్కి వెళ్ళి అందరూ చూస్తారండి. అండ్ నాకు సినిమా నేను ప్రేమిస్తానని చెప్పాను, సినిమా నాకు ప్రాణం. అండ్ I know ప్రతి సినిమా బాగా ఆడాలి, ప్రతి సినిమా బాగా ఆడాలి, అప్పుడే ఇండస్ట్రీ బాగుంటుంది, చూసిన జనాలు ఆనందపడతారు, ఇంకా మంచి మంచి సినిమాలు వస్తాయి. సో ప్రతి సినిమా ఆడాలి అండ్ బాగుంటే చూస్తారండి ఖచ్చితంగా. ఒకవేళ సినిమా నచ్చకపోతే బాగాలేదు అంటే చూడరు, బాగుంటే ఖచ్చితంగా చూస్తారు. ఎన్ని సినిమాలను చూస్తారు.
అన్ని సినిమాలు ఆడాలి
raj tharun గారు త్వరలో బిగ్ బాస్ పోతున్నాడు అని. బిగ్ బాస్ అవునా? ఇక్కడే ఇక్కడే ఇక్కడే
మీరేనా? సరే, ఆమె క్లాస్ట్రోఫోబిక్ అండి, I can't.
Sir.
మరి న్యూస్ ఎలా వచ్చింది సార్?
గట్టిగా ఒక రూమ్ లో కూర్చోబెడితే కాసేపు కూర్చోలేడు ఆయన. ఫ్రాంక్లీ ఒక రూమ్ లో గట్టి కూర్చోబెడితే కాసేపు కూర్చోలేడు, బయట తిరుగుతుంటాడు, అటు పిల్లి పిల్లి తిరిగినట్టు తిరుగుతుంటారు. ఆయన తీసుకుపోయి బిగ్ బాస్ హౌస్ లో బయట మేము ఫస్ట్ చూసినప్పుడు మేము ఈ అమ్మాయి పంపించారు నాకు, hey is going to Bigg Boss house, chance లేదని నేను.
క్లాస్ట్రోఫోబిక్ అండి
వెరీ మచ్
raj tharun గారు ఇక్కడ సార్,
యా యా
ఈ ఇయర్ లో మీరు చేసిన మూవీస్ ఏవైతే ప్రీవియస్ నా సాంగ్ కావచ్చు అండ్ తిరగబడ్డ అది అంటే ఫ్యామిలీ ఆడియన్స్ కి కనెక్ట్ అయినా ఎక్కడో యాక్షన్ ఎక్కువ అనేది దాంట్లో కనిపించింది. సో మళ్ళీ ఈ bhale vunnade ట్రైలర్ చూస్తే we are enjoying a lot. అందులో వీటీవీ గణేష్ గారు మీది సీన్స్ అయితే బాగా ఎంజాయ్ చేస్తున్నాం. సో మళ్ళీ మీరు మీ స్ట్రాంగ్ జోనర్ లో మళ్ళీ వెనక్కి వచ్చారు ఈ సినిమాతో అని అనుకున్నారు. కాన్సెప్ట్ కథ చెప్పిన
ప్రాబ్లీ అండి. అంటే చెప్పినట్టు ఎమోషన్, అద్భుతమైన ఎమోషన్ ఉంటూ మంచి ఫ్యామిలీ అంటే. So I think that actually work a lot for me. And also because నాకు తెలిసి జనాలు నన్ను చాలా రిలేటబుల్ గా ఫీల్ అవుతారు. సో I think అంటే ఉయ్యాల జంపాల సినిమా, I guess ఉయ్యాల జంపాల సినిమా ఇష్టం. ఇప్పుడు సినిమా సినిమా చూస్తే మా సినిమాలో ఉంటుంది కానీ ఫైటే ఉండదు, ఒక చిన్న ఫైట్ ఉంటుంది తప్ప ఫైట్లే ఉండదు సినిమాలో. సో అంటే పక్కింటి అబ్బాయి లాగా అలాగా చూడడానికి ఇష్టపడతారు ఎక్కువ. సో నాకు తెలిసి అది బాగా రిలేట్ అవుతుంది జనాలకి. అండ్ చెప్పినట్టు బ్యూటిఫుల్ ఎంటర్టైనర్ అండ్ చాలా మంచి ఎమోషన్ ఉంటుంది. అండ్ ఫ్యామిలీ అంతా కలిసి హ్యాపీగా చూడొచ్చు, పండగ కూడా కాబట్టి చాలా
రిలేటబిలిటీ ఉంటుందండి, చాలా రిలేటబుల్. అంటే ఇలాంటి కొడుకు ఒకడు ఉండాలి, ఇలాంటి బాయ్ ఫ్రెండ్ ఒకడు ఉండాలి.
రాజ్,
అంటే he's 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 the difference ఏంటంటే అండి, మనవాడు ముద్ద పెడతాడు కానీ ముద్దు పెట్టడు, అంతే తేడా.
మీ డైరెక్టర్ గారు ప్రాస్ బాగుందండి.
It's fact అండి. మనం స్టార్టింగ్ అనుకున్నప్పుడు కూడా ముద్ద పెట్టడం అనేది కేరింగ్, ముద్దు పెట్టడం అనేది రొమాన్స్.
ఆయన రైటర్ కూడా కదా,
సో అమ్మాయి చూసిన అమ్మాయి ఏ అమ్మాయి అయినా లవ్ లో పడేది ఎలా పడుతుంది? ముద్ద పెట్టగానే అరే చాలా కేరింగ్ లవ్ లో పడిపోతుంది. లవ్ లో పడిన తర్వాత what women expects, women girl ఏం ఎక్స్పెక్ట్ చేస్తారు? చిన్న రొమాన్స్ ఎక్స్పెక్ట్ చేస్తారు. It's it's open fact. ఎవరైనా అది లేనప్పుడు ఏంటి ముద్ద పెడతాడు కానీ ముద్దు పెట్టాడు అనేది ఒకటి వస్తుంది కదా, that is what bhale vunnade.
Raj బాగా చెప్పాడు raj tharun.
బాగా చెప్పాడు కదా.
ఇందులో సారీ డ్రేపింగ్ ఉంది కదా, so మామూలుగానే చాలా మంది మగవాళ్ళు అనేస్తారు ఎంతసేపు రెడీ అవుతావు, ఇంత ఇంత గంటల టైం పడుతుందా అని.
Yeah, I'm telling you, I swear To God
చెప్పడు
complete చేయనివ్వండి.
ఆ సీన్ నేను చెప్తా, I know where you're going. అది ఆ షూట్ చేసిన తర్వాత మా డైరెక్టర్ చెప్పా, ఎప్పుడైనా సరే ఎవరన్నా అమ్మాయి నాలుగు గంటలు తీసుకున్నా వెయిట్ చేస్తా తప్ప ఒక మాట, because అయ్యా బాబోయ్
సారీ కుర్చీలు పెట్టడం కానీ ప్లేటింగ్ పెట్టడం కానీ కష్టం అని చెప్పి బాగా అనిపించిందా మీకైతే?
అంటే కష్టం అని కదా, it's time taking process కదా, కష్టం అని కదా.
yes ఎస్
అంటే ఇప్పుడు పాయింట్ ఆఫ్ టైం తర్వాత అలవాటు అయిపోతుంది, but it's time taking process.
అయితే అలవాటు అయిపోయింది ఇప్పుడు.
అంటే కొంతవరకు ఆ, పర్లేదండి, అంత ప్రొఫెషనల్ గా అయితే కాదు, but it will take time కదా.
Raj Tarun garu and the team, hi director garu,
Sorry, hi hi.
Hello.
actually kudos to you because ఇది చాలా సెన్సిబుల్ కాన్సెప్ట్. ఇప్పటివరకు ఎవ్వరూ తెలుగులో ట్రై చేయలేదు. సెన్సిబుల్ గా డీల్ చేశారా? You didn't made fun of the people are going through that?
అంటే గోయింగ్ త్రూ what?
కొంచెం ఇందాక అన్నారు కదా
Going through impotency.
ఇందాక ఎవరో కూడా అన్నారండి. I I just want correct point five characterization. There is nothing like that అండి.
okay
There is not there is behaviour. అదే సార్, అది కూడా లేదు sir. Seriously, sorry, I didn't mean that. Might be trailer లో అలా వచ్చిందేమో, సినిమాలో మాత్రం we we made level base అంటే లైక్ ఆ kind of
అంటే అది చెప్పినట్టు ఎక్కడ లైన్ దాటలేదు, చాలా డీసెంట్ గా నీట్ గానే ఉంటుంది.
right sir, correct sir, correct sir. లేదండి, అంటే we didn't make fun of anything, objectifying anything, అలాంటిది ఏం చేయలేదు.
సార్, నాకు ట్రైలర్ కంటే ముందు ఇంతకు ముందు టీజర్ అండ్ పోస్టర్ చూసినప్పుడు లేడీస్ టైలర్ గుర్తొచ్చింది.
టీజర్
సో దాన్ని అంత రేంజ్ అవుతుంది అనుకుంటున్నారు ఈ సినిమా?
అబ్బో, అది it's big thing అండి. పెద్ద ఆయన ఆయన అయితే మంచిదే కానీ ఆయనతో మనం కంపేర్ చేసుకుంటాం వంశీ గారు.
అవ్వాలని కోరుకుంటాము, బట్ అది మీ